స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ బలోపేతానికి కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్త గెలుపే లక్ష్యంగా పనిచేయాలని పిలుపునిచ్చారు ఆలేరు నియోజకవర్గ శాసనసభ్యులు బీర్ల ఐలయ్య. రాబోవు స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ బలపర్చిన అభ్యర్థుల గెలుపే లక్ష్యంగా పనిచేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. తుర్కపల్లి మండల కేంద్రంలో మండల నాయకులు, కార్యకర్తలతో ఆయన ముఖాముఖి నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు కాంగ్రెస్ పార్టీ నేను అండగా ఉంటామన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ గెలుపు కోసం మండల, గ్రామస్థాయి నాయకులు సమన్వయంతో ముందుకు సాగాలని సూచించారు. పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు ఇటీవల పలు పార్టీల నుండి కాంగ్రెస్లో చేరిన నాయకులకు తగిన ప్రాధాన్యత ఇస్తూ పాత కొత్త అనే తేడా లేకుండా కలిసికట్టుగా పనిచేయాలని దిశానిర్దేశం చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుండి అమలు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ పథకాల గురించి ప్రజలకు అవగాహన కల్పించాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక గ్రామాల్లో జరిగిన అభివృద్ధి పనులు, వచ్చిన మార్పుల గురించి ఇంటింటికి తిరిగి ప్రజలకు వివరించాలని సూచించారు.
మనం చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, మనం చేసినటువంటి గ్రామాల వారీగా ఏమేం పనులు చేసినాం, ఇంకా ఏం పనులు ఉన్నాయి, ఎన్ని గ్రామాలకు మనం గెలిచిన తర్వాత తిరగగలిగినాం, ఇంకెన్ని గ్రామాలు రీచ్ అయ్యేది ఉంది, ఆ గ్రామాల్లో ఇంకా నాలుగు సంవత్సరాల్లో మనం చేయాల్సినటువంటి పనులను కార్యాచరణ తీసుకొని ప్రతి గ్రామం ముఖ్య నాయకులు, అక్కడ సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఉన్నటువంటి జిల్లా రాష్ట్ర నాయకులతోటి ఏ గ్రామం ఆ గ్రామం విడిగా మాట్లాడాలనే ఉద్దేశంతో ఈ సమావేశం పెట్టడం జరిగింది. అందులో ముఖ్యంగా రేపు స్థానిక సంస్థల్లో కూడా గత పది సంవత్సరాలుగా అధికారం లేకున్నా జెండా మోసి ఎన్నో ఇబ్బందులకు గురై అధికార పార్టీ ఎన్ని ఇబ్బందులు పెట్టినా కష్టపడ్డ కార్యకర్తను తప్పకుండా గుర్తించి, ఎట్లయితే మీరు నన్ను ఇక్కడ కుర్చీ మీద కూర్చోబెట్టినో మీ అందరినీ ప్రజాప్రతినిధులుగా కూర్చోబెట్టడానికి రేపు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల ప్రకారం ఆయా గ్రామాలలో తప్పకుండా ఎవరో హైదరాబాద్లో ఢిల్లీలో కూర్చొని టికెట్ ఇచ్చే విధానం కాదు. మీ గ్రామంలో మీ సమక్షంలో మీరందరూ కలిసి అక్కడ రిజర్వేషన్ల ఆధారంగా మీరు చెప్పిన కార్యకర్తకే, మీరు చెప్పిన క్యాండిడేట్కే బీఫామ్ ఇచ్చే విధంగా ఈసారి తీర్మానం చేయబోతున్నాం.
మన పార్టీలో పైరువులకు తావులేదు. మీ గ్రామంలో మీరందరూ కలిసికట్టుగా పలానా ఎల్లే కంటే ఎల్లేకు, మల్లే కంటే మల్లేకు, ఈ రెడ్డి కంటే ఆ రెడ్డికి, లేకపోతే ఎవరికి చెప్తే మీరు చెప్పిన తీర్మానం ప్రకారమే బీఫామ్ ఉంటాయి తప్ప మేమేదో ఎవరికో ఇయ్యాలి ఎవరికో చేయాలని కాదు. కార్యకర్తల నిర్ణయం మేరకే ఈసారి సర్పంచ్గా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా అవసరమైతే కోఆపరేటివ్ బ్యాంక్ కానీ ఇందులో ఏమన్నా రిజర్వేషన్ ప్రకారం వీలు కాని వాళ్లకు అవసరమైతే కోఆపరే కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నాయి. ఇంకా మూడుపై చైర్మన్లు నింపేనుంది. అరవై చైర్మన్లకు ఆరు వందల మంది డైరెక్టర్లుగా నింపేనుంది. అందులో కానీ పార్టీ పదవుల్లో కానీ భర్తీ చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేస్తున్నా. ప్రతి కార్యకర్తను గుర్తించి కార్యకర్తకు ఎక్కడో అక్కడ తప్పకుండా పార్టీని నమ్మి జెండా మోసిన వాళ్లకు అవకాశం ఇస్తానని చెప్తున్నా. అదే కాకుండా మన ప్రభుత్వం నుంచి వచ్చే ఫలాలు కూడా గ్రామాలలో మీ ద్వారా పోవాలి. ఈ ప్రభుత్వం ఆలోచన కూడా మొన్న ఏదైతే జనవరి ఇరవై ఆరు నాడు మన గౌరవ ముఖ్యమంత్రి నాలుగు పథకాలు ఇంప్లిమెంట్ చేసిండో, ఇందిరమ్మ ఇల్లు కానీ, రైతు భరోసా కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానీ, రేషన్ కార్డులు కానీ తప్పకుండా ఈ స్థానిక సంస్థల లోపే, అంటే ఎలక్షన్ కోడ్ వరకే మనం స్థానిక సంస్థలు అనౌన్స్ చేసే వరకే ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి మీరు ఏ మాట మీద అయితే మీరు మొన్న ఎలక్షన్లలో గ్రామాలలో తిరిగి మా పార్టీకి ఓటేయాలని మీరు బాధ్యతగా కష్టపడ్డారు కాబట్టి అదేవిధంగా రేషన్ కార్డు, ఇండ్లు, పెన్షన్లు మీ ద్వారానే పంపిణీ చేస్తా అని చెప్పి మాటిస్తున్నా. కాకపోతే మనం గెలిచిన ఉత్సాహంలో చాలా మంది గెలవక ముందుకున్నంత ఉత్సాహం ఇప్పుడు లేదు. సోషల్ మీడియా తగ్గింది. ప్రభుత్వ పరంగా వచ్చే పథకాలను మనం చెప్పలేకపోతున్నాం. మన కార్యకర్తలే నిరుత్సాహపడితే ఏ రకంగా మనం ముందుకు పోగలుగుతాం? మన కార్యకర్తలు ఆధారపడితే మరి జనాలలో ఎక్కువ బా నెగిటివ్ వస్తుంది. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సమయానికి గత పదేళ్లలో టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన విధ్వంసం ఏడు లక్షల కోట్ల అప్పులతో మనం బాధ్యత తీసుకున్నాం. మరి అప్పుడు కేసీఆర్ గతంలో ఉన్నటువంటి పథకాలను ఇంప్లిమెంట్ చేసుకుంటూ మనం ఇచ్చినటువంటి అభ్యస్తం ఆరు గ్యారంటీలు కూడా ఇంప్లిమెంట్ చేసుకుంటూ ముందుకు పోతుంటే కొంత ఆలస్యం అవుతుంది, కొంత బడ్జెట్ తోటి ఆలస్యం అవుతుంది. కానీ కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మాట నిలబెట్టుకునే పార్టీ అని చెప్పి మీరు ధైర్యంగా గల్లెగిరేసి మీ గ్రామాలు చెప్పాలి. నేను ఒకటే కార్యకర్తలకు అంటున్నా, నాయకులకు చెప్తున్నా, భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున రుణమాఫీ జరగలే. ఇలా రెండు లక్షల రుణమాఫీ చేసినాం మనం. ఇరవై ఏడు రోజులనే ఇరవై ఒక్క వెయ్యి కోట్లతోటి ఇరవై ఐదు లక్షల మందికి ఇచ్చినాం. ఒక గ్రామాన్ని తీసుకుంటే ఆడ వంద మంది ఉంటే ఎనభై శాతం ఎనభై మందికి మాఫీ అయితే ఒక ఇరవై మందికి మాఫీ కాదు. మరి ఆ ఇరవై మంది ఎనభై మందిని డామినేట్ చేసి మనం ఇలా పార్టీని నష్టపరిచే విధంగా చేస్తున్నారు. మొన్న సర్వే చేయించిన కేసీఆర్ ఒక లక్ష రూపాయలకు ఐదేళ్ళు పదేళ్ళు నెట్టుకొస్తే కూడా వ్యతిరేక రాంది. మరి మనం రెండు లక్షల రూపాయలు ఇచ్చినాం.
ఇంకా రెండు లక్షల పైన కట్టిన వాళ్ళకు కూడా ఈ వారం పది రోజుల్లో ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఆ మీది ఐదో పదో కడితే వాళ్ళకు కూడా మన ప్రభుత్వం వేయడానికి కృతనిశ్చయిత ఉంది. ముఖ్యంగా రైతులకు పెద్దపీట వేసే ప్రభుత్వం. మరి గ్రామాలలో ఎనభై శాతం గ్రామంలో వంద మంది ఉంటే ఎనభై మందికి మాఫైతే ఎందుకు మనం ప్రచారం చేయలేకపోతున్నాం? అరే మల్లేకు లక్ష యాభై అయింది, పుల్లేకు రెండు లక్షలు అయింది, ఆ రెడ్డికి రెండు లక్షలు అయింది, ఈ ఎస్సీ సోదరునికి లక్ష అయిందని మనం ఎందుకు చెప్పలేకపోతున్నాం? మనమే వెనకడుగు చేస్తున్నాం. ఇప్పుడు మన ప్రభుత్వం గత ప్రభుత్వంలో పదేళ్ళు అయినటువంటి ఇందిరమ్మ ఇల్లు మనం ఇస్తున్నాం. ప్రతి అర్హులకు రేషన్ కార్డు ఇస్తాను మాటిస్తున్నాం. రైతు భరోసా కూడా గతంలో పదివేలు ఇస్తే మనం పన్నెండు వేలు ఇస్తున్నాం. కాకపోతే కొంచెం వెనక ముందు అవుతుంది. దాన్ని మనమే నెగిటివ్ తీసుకొని ప్రజలకు చెప్పకపోతే అది వేరే రకంగా ప్రమాదం ఉంటుంది. కాబట్టి నేను మీకు అందరికీ ధైర్యం ఇస్తున్నా. మొన్న మా సిఎల్పి సమావేశంలో గౌరవ ముఖ్యమంత్రి మంత్రులు కూడా హామీ ఇచ్చారు. ఏదైతే ట్వంటీ సిక్స్ జనవరి నాడు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ, అదేవిధంగా రైతు భరోసా కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఈ నాలుగు ఇంప్లిమెంట్ చేస్తాం. ఈ నాలుగు చక్కటి పథకాలు పదేళ్లలో రేషన్ కార్డు ఇవ్వకపోతే మనం రేషన్ కార్డు ఇస్తున్నాం, కొత్త కార్డు ఇస్తున్నాం. పెళ్ళైన వాళ్ళకు, పిల్లలు పుట్టిన వాళ్ళకు కూడా ఆ కార్డులో ఎంట్రీ ఇస్తున్నాం. ఈ పథకాలు మీరు తీసుకపోతే తప్పకుండా కాంగ్రెస్ పార్టీని నమ్ముతారు ప్రజలు, మిమ్మల్ని అందరినీ ప్రజాపతులు చేస్తారు. రిజర్వేషన్ వచ్చాక మళ్ళొకసారి ప్రతి గ్రామంతో మీటింగ్ పెట్టి ఆ గ్రామంలో ఏం రిజర్వేషన్
ఎందుకంటే ఇప్పుడు మనం అలా ఇచ్చినట్లయితేనే పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలకు మనోధైర్యం ఉంటుంది, పార్టీకి పనిచేయాలనే ఆలోచన ఉంటుంది. మరి నిర్ణయాలు వచ్చిన వాళ్ళను మనం ముందర పెడితే పార్టీకి నష్టం జరిగే అవకాశం ఉందన్న. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే స్థానిక సంస్థలు వస్తున్నాయి కాబట్టి ఊళ్ళో పోతే అవే మనకు ముందర పెడతారు. అది దృష్టించుకొని తొందరగా ఇంప్లిమెంటేషన్ చేయన్న. Thank you అన్న.
ఇప్పుడు.
మనకు సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి రకరకాల రాజకీయాలు మన తుర్కపల్లిలోనే చేస్తాం. ఎందుకంటే మనకు హైదరాబాద్ దగ్గర కంటే కాకపోతే ఏంటంటే మనకు అభివృద్ధిలో వెనకబడుతున్నాం.
ప్రభుత్వ విప్పు మరియు ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలన్న గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మదర్ డైరీ చైర్మన్ మధుసూదన్ అన్న గారికి, మండల పార్టీ అధ్యక్షులు శంకరన్న గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ భాస్కర్ రెడ్డి.
ఉంటాడో దాన్ని ముందుకు తీసుకుపోదాం. మన ప్రభుత్వం కులగణన చేసింది. నలభై రెండు నలభై రెండు శాతం కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం బీసీలకు మనతో నేను ఈ మాట మాట్లాడగలుగుతున్నా. మీరు ఎవ్వరు ఆధారపడుతూ రేపు నుంచి గ్రామాలలో మీరు ప్రచారం స్టార్ట్ చేయండి. మీకు మాటిస్తున్నా, ఎలక్షన్ లోపే ఇందిరమ్మ ఇల్లు ఇద్దాం, ఎలక్షన్ లోపే రేషన్ కార్డులు ఇద్దాం, ఎలక్షన్ లోపే రైతు భరోసా ఇద్దాం, ఎలక్షన్ లోపే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కూడా.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం.
ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.